ఈరోజు సాంబార్ చేస్తున్నాండి. దోసకాయ, సొరకాయ, టమాటో, కలమ కొత్తిమీర, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మునగకాయలు, చింతపండు, సాల్టు, కారము, పోపు దినుసులు, పసుపు, హాఫ్ కప్పు కందిపప్పు. చాలా బాగుంటుందండి సాంబారు. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అన్నీ ఫ్రై కావాలి కదండి అవి. ఆయిల్ వేడైందండి, పోపు దినుసులు వేసుకుందాం. సాంబార్ చాలా బాగుంటుందండి. ఎండాకాలం మంచిగా సలువు ఉంటుంది, తింటే హెల్త్కి మంచిది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇట్లా దొడ్డుగా ఉండాలండి సాంబార్ వేసుకుంటే ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఇట్లా మందంగా ఉండాలి. ఇప్పుడు కలమాకులు, పోసిత్తులు మాడినాయి అంటే ఇవన్నీ మనం ఒక్కొక్కటి పోసిత్తులు వేగిన తర్వాత అన్నీ వేసేసుకోవాలండి ఒక్కొక్కటి. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేగనీయద్దు, పచ్చిగానే ఉండాలి. సొరకాయ ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు మునగకాయ ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు అండి. మంచిగా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పప్పు వేసుకుందాము. ఒక 5 విజిల్స్ పెట్టేసుకున్నామంటే ఫ్రై అవుతుంటాయి. మనం పప్పు అక్కడ వేసేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్ అండి. ఫస్ట్ అయితే తాలింపులు వేస్తే అడగంటుకుంటుందని ఈ కూరగాయల ముక్కలు అన్నీ వేసిన తర్వాత వేసిన.
సాంబార్లో ఇవి తింటుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే మీకు చిన్న లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి, లాస్ట్లో కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం టేస్ట్ కొరకు మీడియం మంట మీద ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు చింతపండు రసం వేసేసుకున్నాక అది మంచిగా మరిగిన తర్వాత అప్పుడు మనం పప్పు వేసుకోవాలండి. ఇలా నేను ఒకటి చూపించలేదండి, బెల్లం చూపించలేదు మీకు, ఇప్పుడు వేసేటప్పుడు చూపిస్తా. బెల్లం వేస్తే బాగుంటుందండి ఇలా. ఇప్పుడు టమాటాలు వేద్దాం. కొంచెం మగ్గనికే సాల్ట్ వేద్దామండి, తొందరగా మగ్గుతాయి. కొంచెం ఇవి ఫ్రై అయ్యే వరకు మూత పెడదామండి. సార్ చూసుకుందామండి, 2 నిమిషాలు అయింది. చూడండి చక్కగా ఫ్రై అయిపోతున్నాయి మంచిగా. సాల్ట్ వేసినాం కదా మనం, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ వేసినండి. మనం ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా కొంచెం సాల్ట్ వేస్తాం. సాల్ట్ మాత్రం మీరు తర్వాత ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవాలండి. ముందే వేసుకుంటే ఎక్కువైంది అనుకో కష్టం అవుతుంది. ఇంకా కొంతసేపు మనం ఫ్రై అయినాక అప్పుడు చింతపండు రసం వేద్దాం. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయినాయి 10 నిమిషాలల్లా. ఇట్లా మంచిగా ఫ్రై అయితే మనం చింతపండు రసం వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై కాకుండా వేసుకున్నాం అనుకో ఇవి గట్టి గట్టిగా ఉంటాయి, ఉడకవు. మంచిగా ఫ్రై అయినాక అప్పుడు చింతపండు రసం వేయాలి. చింతపండు మంచిగా మరిగినాక అప్పుడు మనం పప్పు వేయాలి ఇంట్లో. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాం.
చింతపండు రసం ఒక కప్పు సగం వేసుకున్నాండి. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. కప్పు కందిపప్పు తీసుకున్నా కదండి, దానికి ఎంత సరిపడుతుంది అంత చేస్తున్నా. మీరు 2 కప్పులు తీసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, 3 కప్పులు తీసుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. మీకు ఒక కప్పుతో చూపిస్తున్నా, దానికి ఎంత అవసరము అనేది చూపిస్తున్నా మీకు. చింతపండు రసం మంచిగా మరిగే వరకు మూత పెట్టేద్దాం. ఒక కప్పు వేసుకున్నాం కదా మనం పప్పు, 2 కప్పుల సగం నీళ్ళు వేసినాం. 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. పప్పు పెట్టేసినండి. చక్కగా చింతపండు రసం మరిగే వరకు పప్పు 4 అన్నా 5 విజిల్స్ అన్నా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. 5 విజిల్స్ పెట్టినండి. చూడండి, మంచిగా మరిగిపోయింది. చిన్న బెల్లం ముక్కేసుకుందామండి. ఇంకా పప్పు ఇందులో వేసేసుకుందామండి. పప్పులో కొన్ని వాటర్ వేసి రుబ్బినండి. పప్పు వేసుకున్నాం కదండి. పప్పు మంచిగా ఇంకొక 5 నిమిషాలు పప్పు వేసినాక మంచిగా మరగబెట్టాలండి. ఒక 5 నిమిషాలు మరగబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, మంచిగా మరిగిపోయిందండి. పప్పు వేసినాక ఒక 5 నిమిషాలు మరిగింది. స్టవ్ బంద్ చేద్దాం మనం ఇక. చాలా బాగుంటుందండి.
ఈ దోసకాయ సాంబార్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.